ఆ ఆ శతద్రువంశ యోధుడు, శత్రులని చీల్చి చెండాడే వీరుడు కాల భైరవ వస్తున్నాడు. సో ఏందక్క నీకు పొద్దుగల పొద్దుగల పిచ్చిగిన పట్టిందా, మాకేంది తిప్పలు, మాకేంది లొల్లి అనుకుంటున్నా? చేతుల్లో ఏదో ఫ్రూట్ పట్టుకున్నావు, చాకు పట్టుకున్నావు, మెంటల్గా బాగానే ఉన్నావా అక్క? అక్కడ చలికేమన్నా గడిబిడయిందా, లోపల దిమాకులు ఏమన్నా నరాలు అనుకుంటుర్రులే. లేదంటే మిస్టర్ పర్ఫెక్ట్ ఉన్నా అండి, ఏం లేదు, నాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే విపరీతమైన జలుబు జ్వరము ఇవి తప్ప ఇంకేం లేదనమాట. సో ఇంతకీ ఏమైందంటే నా చేతిలో కనిపిస్తున్న ఈ ఫ్రూట్ ఉంది కదా, నేను లాస్ట్ టైం ఇక్కడ చూసాను అనమాట. ఈ ఇయర్ కూడా నేను ఇక్కడ చూసి దీనికి రేట్ ఏంటంటే తొంభై రూపాయలు అనేసరికి అమ్మో తొంభై రూపాయలు పెట్టి ఒకటి తెచ్చుకున్నాడు అవసరమా అనేసి నేను చూసుకొని వచ్చేసిన అనమాట, తీసుకోలేదు. అబ్బా ఒకటి కొనుక్కుంటే అయిపోవని మనసులో మస్తు గట్టిగా అనుకున్నా అన్నట్టు. అసలు ఈ విషయం మా ఆయనకి ఎట్లా తెలిసింది, నేను నిజంగా నోరు తెరిచి నాకు ఈ పండు కావాలి అని కూడా నేను చెప్పలేదన్నమాట. సో ఇంకా మా ఆయన అయితే నెక్స్ట్ డేనే ఆ పండ్లు నాలుగు పట్టుకొని వచ్చిండు. నాకు కోపం వచ్చింది, అరే నాలుగు వందలు పెట్టి నాలుగు పండ్లు ఎందుకు తెచ్చినావు అనేసి. ఓ పిచ్చిదన్న ఇవి ముప్పై ఐదు రూపాయలే అనేసి చెప్పిండు అనమాట ఒక్క ఫ్రూట్. సో మీరు ఎప్పుడైనా ఈ ఫ్రూట్ని తిన్నారా? ఈ ఫ్రూట్ ఏంటి అంటే యాపిల్ ఆరెంజ్ హనీ మిక్స్ చేసుకొని తింటే ఎట్లుంటుందో గట్లుంటుందో అని మస్తు స్వీట్గా ఉందనమాట. దీన్ని కాకి ఫ్రూట్ అని కూడా అంటారంట. అండ్ దీన్ని అమర్ఫల్ అని, హిందీలో అమర్ఫల్ అని కూడా అంటారంట. మీరు ఎప్పుడైనా ఈ ఫ్రూట్ని టేస్ట్ చేశారా? నాకైతే నిజంగా అండి భలే అనిపించింది. అంటే పూర్వజన్మలో నేను మా ఆయన మిత్రవింద కాలభైరవ కావచ్చు, అందుకని నేను మనసులో అనుకున్నాయి వాళ్ళిద్దరు ఇట్లా టే చెయ్యి టచ్ అవ్వగానే గత జన్మ గుర్తొస్తుంది కదా. సో అట్లా నేను మనసులో అనుకునేటివి మా ఆయనకు తెలుస్తున్నాయా అనేసి ఇక నాకు నేనే నవ్వుకున్నాను అనమాట. సో మీరు ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారా? అంటే మీరు మనసులో అనుకున్న మీకు తెలియకుండా మీ హస్బెండ్ ఎప్పుడైనా పట్టుకొచ్చారా? పట్టుకొస్తే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అండ్ నా ఈ జలుబు వల్ల నా హెల్త్ బాగాలేక నా వాయిస్ అయితే ఇట్లా వస్తుందన్నమాట. సో ప్లీజ్ పెద్ద మనసుతో రిసీవ్ చేసుకోండి. అండ్ ఇంతకీ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నాకైతే ఫ్రూట్ భలే నచ్చింది, అందుకే గప్ప గప్ప తింటున్నాను అనమాట. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడిప్పుడే చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, please subscribe my channel. And ఇంతవరకు ఓపిక్గా చూసారు కదా, లాస్ట్ వెళ్తూ ఆ కుడి చేతితో టపీ అని ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను, అంతవరకు ఉంటాను, బాయ్.